హాయ్ అండి, welcome back to our channel Rama collection అండి. ఈరోజు Unboxing vedio వచ్చేసి ధర్మవరం పట్టు శారీస్ అండి. ఎంతగానో ఎదురు చూస్తున్న శారీస్ అయితే వచ్చేసాయి మళ్ళీ రీస్టాక్. మనకు ప్రైస్ వేరియేషన్లో ఉన్నాయి. ఏ ప్రైస్లో ఏవి ఉన్నాయి అనేది నేను చెప్పేస్తాను. ఓకే, కొత్తగా చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్మోస్ట్ ఓపెనింగ్ వీడియోలు అయితే అయిపోతాయండి. ఫస్ట్ మీరు చూసినప్పుడే ఇది ఒక వీడియో ఉంటుంది, ఇంకొక వీడియో ఉంటుంది. ఇది ఫస్ట్ అప్లోడ్ చేస్తాను, ఇంకొక వీడియో కూడా ఉంటుంది. దాంట్లో కూడా ధర్మవరం పట్టు శారీస్ 2 బెయిల్స్ అనమాట. రెండు ఒకటే వీడియోలు అయితే ఇబ్బంది అవుతుంది. సో అందుకే 2 లైవ్లు అయితే వస్తాయి. 2 అవర్స్ తర్వాత ఇంకొక లైవ్ ఉంటుంది. దాంట్లో కూడా ఏమైనా కావాలి అంటే తీసేసుకోండి, అది కూడా చూసేసి. ఓకేనా? ఓకే అండి, చూపిస్తాను. ఓపెన్ చేసేసాను. ఇంకా ధర్మవరం, ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్ అండి. ఎవరికి ఏది నచ్చినా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేసేయండి. ఓకే, ఎలా ఉన్నాయి అనేది ఎగ్జాక్ట్గా ఉన్నాను నేను కూడా. బందోబస్తుగా ప్యాకింగ్ అయితే సూపర్గా ఉంది. ఓకే, ఒక్కొక్క దాంట్లో 2 2 శారీస్ ఉండొచ్చు. రెడ్ కలర్ అండి, సెల్ఫ్ రెడ్. ఓకే, ఇది మనకు మొన్న అయితే రెడ్ కలర్లో మనకు బోర్డర్ వచ్చేసి పర్పుల్ కలర్ వచ్చింది కదా, ఫుల్గా సేల్ అయిపోయినాయండి అస్సలు. ఇవి శారీస్ ఏం లేవు మొన్నటివి శారీస్ మాత్రం. Okay, 1800 only, free shipping అండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేయండి. మనకు ఫస్ట్ ఫస్ట్ మంచిగా శ్రావణ మాసంలో రెడ్ కలరే వచ్చింది. ఓకే, 1800 ఫ్రీ షిప్పింగ్. చాలా అంటే చాలా బాగుందండి. వీటికి మీరు బ్లౌజ్ పేరప్ చేసి పంపించండి అంటే కూడా పంపిస్తాను. దీనికి ఆపోజిట్ గ్రీన్ అయితే, బాటిల్ గ్రీన్ అయితే సూపర్గా ఉంటుంది. ఓకే, మీకు కావాలి అంటే తీసేసుకోండి. చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్, చూడండి ఎంత స్మూత్గా ఉంది. స్టిఫ్నెస్ అస్సలుగా ఉండదు. నేనే ఫస్ట్ టైం ఎలా ఉంటుందని తీసేసుకున్నాను కదా, నాకు ఒక హోప్ వచ్చిన తర్వాత బాగుంటుంది ప్రోడక్ట్ వీళ్ళ దగ్గర అనేసి మళ్ళీ అయితే 50 శారీస్ అయితే వచ్చాయండి. ఫస్ట్ 30 శారీస్ మాత్రమే తీసుకొచ్చాను, అన్నీ అయితే సేల్ అయిపోయినాయి. ఒక 2-3 శారీస్ ఏమో ఉండిండొచ్చు అంతే. ఇవి వచ్చేసి మనకు 50 శారీస్ అయితే వచ్చాయి. ఇంకొక బేల్ కూడా ఉంది, అది అప్లోడ్ చేస్తాను, అది కూడా వీడియో తర్వాత ఒక 2 అవర్స్ తర్వాత ఇది అది రెండు వీడియోస్ చూసి ఏది కావాలంటే అది తీసేసుకోండి. రెడ్ అండి, సెల్ఫ్ కలర్లో మొత్తం pure red, red colour combination, 1800 free shipping.
ఓకే, నెక్స్ట్ ఇది కూడా సేమ్ 1800 కాస్ట్లో ఉంది. మనకు బ్లూ అండి, మంచి కల్నేత బ్లూ వచ్చింది. ఎంత బాగున్నాయి. క్లాత్ మాత్రం సూపర్ సాఫ్ట్గా ఉంది. మంచి రివ్యూస్ ఇచ్చారండి ఈ శారీస్ తీసుకున్న వాళ్ళు మాత్రం. మనకు లోకల్స్లో కూడా చాలా వరకు చూసి తీసుకొని వెళ్ళారు. మీకు బయట మాత్రం 2500కి సేల్ చేసే శారీస్ అండి. 1800 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేయండి. బోర్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. Magenta pink and blue colour combination, కల్నేత blue ఉంటుంది. డిజైన్ అయితే సూపర్గా ఉంది, హైలైట్ ఉంది. నీట్గా నాకు స్క్రీన్ షాట్ నీట్గా పెట్టేసే మేడం. ఒకటే కలర్స్లో మనకు 2-3 ఉన్నాయనుకోండి, నాకు డిజైన్ మంచి కనిపించేలా పెట్టేసేయండి. 1800 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. నెక్స్ట్, ఓకే, నెక్స్ట్ అండి, ఇది ప్యారెట్ డిజైన్ అండి, చాలా బాగుంది. గ్రే అంటే గ్రే కాదు, గ్రే కలరే. మనకు స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది చూడండి. డిజైన్ చూడండి, ఇలా బర్డ్స్ డిజైన్ వచ్చింది, మంచిగా ఉందండి, చాలా నీట్గా ఉంది. క్లాత్ చూడండి, నేను పట్టుకుంటున్నాను కదా, మీకు ఎంత స్మూత్గా అయితే బయట అయితే రావు, స్టిఫ్నెస్తో అలా వెయిట్ ఉండే శారీస్ మాత్రం కాదు. వెయిట్ కూడా మనకు 600 700 బిలోనే ఉంది, 700 అలా ఉంది, ఎక్కువ వెయిట్ కూడా లేదు. ఓకేనా, ఇలా వస్తుంది. 1800 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. డిఫరెంట్ ప్రైస్లో ఉన్నాయి మేడం, మంచిగా స్కిప్ చేయకుండా ప్రైస్తో పాటు వినేసి తీసేసుకోండి. ఓకే, ఇది గ్రీన్ అండి, గ్రీన్ విత్ మంచి మెజంతా పింక్లో ఉంది. Okay, green with magenta pink, 1800 only free ship. ఈ కలర్ మనకు ఇంతకుముందు వచ్చినండి, ఆ సిస్టర్కి అందలేదు, వాళ్ళకి పెడతాను ఇది పిక్. వాళ్ళు ఓకే అంటే వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇంతకుముందు పేమెంట్ ఉంది, ఇది అడగకుండా అయితే పేమెంట్ చేయొద్దండి మేడం ఈ శారీకి పర్టికులర్గా. ఓకే, నెక్స్ట్ ఇవి వేరే శారీస్ అండి, నేను మళ్ళీ చూపిస్తాను. ఓకేనా, next okay, grey with madam ఇంతకుముందు మిస్ అయిన వాళ్ళు తీసేసుకోండి. ఈ కలర్ అయితే ఇంతకుముందు కూడా వచ్చింది, కాకపోతే డిజైన్ చేంజ్ ఉండొచ్చు. ఓకే, ఇప్పుడు కూడా వచ్చింది చూడండి. గ్రే విత్ మంచి magenta pink, grey with magenta pink, మంచి గ్రే కూడా కాదు, ఇది ఏదో కలరు గ్రేనే అండి. ఓకేనా, చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది. క్లాత్ చూడండి, క్లాత్ ఎంత సాఫ్ట్గా ఉందో. మంచి ఫీడ్బ్యాక్స్ వచ్చాయి, అస్సలు ఆలోచించకుండా తీసేసుకోండి. 1800 ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇది సెల్ఫ్లో ఉంది చూడండి. మొత్తం ప్యూర్ ఆరెంజ్ కలర్ సెల్ఫ్ కలర్లో contrast blouse and pink colour and green అలా వేర్ చేయండి. కాంట్రాస్ట్లో సూపర్ ఉంటుంది. సెల్ఫ్కి orange colour combination full trend కదా ఇప్పుడు ఆరెంజ్. చూడండి, మ్యాంగో డిజైన్ వచ్చేసి ఎంత నీట్ ఫినిషింగ్, చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంది. ఇలా అంటే తెలిసిపోతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఓకే, సెల్ఫ్ కలర్లో ఉంది, orange colour combination, just 1800 ఉంది, ఫ్రీ షిప్పింగ్. ఓకే, మంచి శారీస్ అండి ఇవి వచ్చేసి. ఇవి కూడా చూపిస్తాను ఇవి అయిపోయిన తర్వాత. అవి వేరే పట్టు అన్నమాట. రెడ్ కలర్ మనకు టూ శారీస్ వచ్చాయి. రెడ్ సేమ్ సేమ్ వచ్చాయి మేడం అని చెప్పండి, ఓకేనా? సేమ్ డిజైన్ అండి. రెడ్ 1800లో టూ శారీస్. ఓకే, ఓకేనా? చాలా బాగున్నాయి. ఇలా 1800 only, free shipping. Cloth మాత్రం సూపర్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. నెక్స్ట్ డిజైన్ ఇలా వస్తుంది మనకు. గోల్డ్ కలర్లో ఉందండి. ప్యారెట్ మెంతి ఎల్లో, మెంతి ఎల్లో అండ్ గోల్డ్ మిక్సింగ్లో ఉంది. బోర్డర్ వచ్చేసి మరూన్ కలర్ కాంబినేషన్, మరూన్ అండి, ఓకేనా? మరూన్ కలర్ కాంబినేషన్ ఇలా ఉంది. హైలైట్ ఉన్నాయండి డిజైన్స్ మాత్రం. క్లాత్ మాత్రం సూపర్గా ఉంటాయి. ఓకే, ఇది మధ్యలో చూపిస్తే మీకు కొంచెం డిస్టర్బెన్స్ అవుతుందేమో. ఇవి వేరే పట్టు అన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి ఏదో, ఇవి కొల్లం పట్టు శారీస్ అండి. ఓకే, కొల్లం పట్టు అన్నీ ఉంటాయి కదా, అవి అన్నమాట. 2500 ఓన్లీ. ఇవి మీకు బయట ఎంత అంటే ఒక 5000, 6000 ఆ రేంజ్లో ఉండే శారీస్. 2500 only, free shipping, ఓకేనా? చూడండి, ఇది కలర్ వచ్చేసి మంచి గ్రే, గ్రే కూడా కాదండి, కొంచెం పింక్ షైనింగ్ ఉంది. ఓకే, ఇది మీకు పట్టు వచ్చేసి ఇలా వస్తుంది. ఇది ఏదో ఉంటుందండి సాఫ్ట్ పట్టు, అది ఇంతకుముందు వచ్చేది, అదే ఐడియా రావట్లేదు ఆ ఫ్యాబ్రిక్ నేమ్. అదైతే కాదు, ఓకేనా? కొల్లం పట్టు శారీస్ ఇవి. పై వైపు బోర్డర్ అయితే ఇలా వస్తుంది. ఇది చూడండి, శారీ అయితే సూపర్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది.
ఇది చూడండి పళ్ళు పాటు. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్గా ఉంటుంది. బోర్డర్ శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది చూడండి. ఓకే, బోర్డర్ ఇలా వస్తుంది, కింది వైపు బోర్డర్. ఓకేనా? ఇది కలర్ కాంబినేషన్ స్నఫ్ కలర్ ఉంటుంది కదండి, అదే అనమాట. Okay, snuff with green colour combination. చాలా బాగున్నాయండి శారీస్, కొల్లం పట్టు శారీస్. ఇది ఫోల్డింగ్ పోయినట్టు ఉంది. మీకు ఒక్కటి ఇలా కొంచెం ఇలా చూపించేస్తే మళ్ళీ నెక్స్ట్ శారీ చూపించవచ్చు అలాగే అనేసి ఓపెన్ చేస్తున్నాను. ఓకేనా? ఇది కావాలి అంటే 2500 అండి, కొల్లం పట్టు. ఓకే, ఇది పెసర కలర్ అండి. పెసర కలర్ కొంచెం అలాగే అనిపిస్తుంది చూడండి. పెసర విత్ మీకు పళ్ళు చూడండి ఎంత ఫినిషింగ్ వచ్చింది. ఇది బయట మాత్రం కంపల్సరీ 6000 అండి. 5500 అండ్ 6000 రేంజ్లో ఉండే శారీస్ ఇవి. టజల్స్ ఇలా వస్తాయి. ఓకే, ఇది మెహందీ కలర్ లేదండి, కొంచెం మిక్స్డ్ కలర్ అన్నమాట. మెహందీ గ్రీన్కి అలా మిక్స్డ్ కలర్ కాంబినేషన్. ఈ విధంగా పట్టు అయితే ఎంత బాగుంది చూడండి, సూపర్గా ఉంది. ఓకే, మెజంతా పింక్ బోర్డర్ వచ్చేసి ఇది మీకు పై వైపు బోర్డర్ ఈ విధంగా ఉంటుంది. పై వైపు బోర్డర్ చూడండి. ఓకేనా? చాలా బాగున్నాయండి. నేను లైవ్లో కూడా మీకు నీట్గా చూపిస్తాను, కాకపోతే లైవ్ వరకు ఉండవు శారీస్ మాత్రం, తీసేసుకోండి. కొల్లం పట్టు శారీస్ మనకు ఫస్ట్ టైం వచ్చాయి. 2500 అండి. ఇవే మీరు బయట 6000 పెట్టి తీసుకునే శారీస్ అన్నమాట. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకండి మేడం. ఓకే, నేను అన్నీ కింద పెట్టుకుంటానండి, మంచి ఫ్రీగా మీకు అన్నీ చూపించేస్తాను. ఒక్క నిమిషం. ఓకే అండి, అన్నీ అయితే తీసి పెట్టుకున్నాను, ఇప్పుడు చూపిస్తాను మీకు, హ్యాపీగా చూసేయండి. కొల్లం పట్టులో 2500లో ఇంకొక శారీ అండి. పట్టు శారీస్ అంటే పట్టు శారీస్ అండి, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. 2500లోనే ఉన్నాయి శారీస్, కొల్లం పట్టు శారీస్ అండి. ఓకే, సూపర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి magenta pink and blue colour combination అండి ఇలా. ఓకే, చాలా అంటే చాలా బాగున్నాయి కొల్లం పట్టు. ఇది వచ్చేసి పట్టు వచ్చేసి పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది. 2500 అండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు ఏది కావాలి అంటే అది. ఓకేనా?
నెక్స్ట్ శారీ వచ్చేసి నెక్స్ట్ కొల్లం పట్టులో ఇదండి. ఇది వచ్చేసి బ్లూ విత్ మంచి జాజు కలర్ అండి. ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. లైట్ వెయిట్ పట్టు అని ఇంతవరకు వచ్చేది కదా మనకు, అలాంటి ఫ్యాబ్రిక్ అన్నమాట. కాకపోతే మంచి కొల్లం పట్టు శారీస్. ఓకే, 2500. ఇది వచ్చేసి పళ్ళు పాటు ఇలా వస్తుంది. శారీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పై వైపు బార్డర్ చూపించాను కదా, స్మాల్ బార్డర్. ఓకే, ఇలా చాలా బాగుందండి. 2500. లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ అండి, చాలా అంటే చాలా బాగుంది. బడ్జెట్ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. 2500 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఎనీ 2 శారీస్ తీసుకున్నారనుకోండి 200 రూపీస్ లెస్ అవుతుంది. ఓకేనా? ఫస్ట్ నుంచి చెప్పలేదు, మర్చిపోయాను. అందుకే స్కిప్ చేయకుండా చూస్తే మధ్యలో ఏమైనా చెప్తే మీకు యూజ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ కొల్లం పట్టు. వావ్, కలర్ అయితే సూపర్గా ఉందండి, ఎంత బాగుంది చూడండి. మంచి pink green colour combination, ever green అన్నమాట, అందరూ ఇష్టపడే కలర్ అన్నమాట. బార్డర్ చూడండి, మంచి కంచి స్టైల్లో మంచి బార్డర్ వచ్చింది. Okay, green and pink colour combination. మీకు పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది. ఓకే, పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చాలా బాగున్నాయండి. బడ్జెట్ అంటే budget friendly. Okay, 2500 with free shipping ఉంటుంది మేడం. నెక్స్ట్ వన్ అన్ని మిక్స్డ్ అన్నమాట, అన్ని కలర్స్ అన్నీ మిక్స్ అయ్యి వచ్చేసాయి దీంట్లో. ఇంకా వేరే దాంట్లో ఉండిండొచ్చు. ఓకే, 1800లో ఇంకొకటి ఇది మంచి లావెండర్ షేడ్ ఉంది, baby pink and lavender shade with green colour combination. Okay, green ఇలా వస్తుంది, బోర్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది చూడండి. క్లాత్ చూడండి ఎలా ఉందో చూడండి, ఎంత సాఫ్ట్గా ఉంది, సూపర్గా ఉంది. 1800 only, free shipping. 1800 కానీ ఇంకొకటి 2500 కానీ అలా తీసుకున్నారనుకోండి 200 లెస్ అవుతుంది 2 శారీస్కి. ఓకే, నెక్స్ట్ ఇది చూడండి, పింక్ అండి, pink with green colour combination. ఇది గ్రీన్ అన్నమాట, చాలా బాగుంది. క్లాత్ చూడండి చాలా సాఫ్ట్గా ఉంటుంది. Okay, 1800 only, free shipping. కావాల్సిన వాళ్ళు పిక్ పెట్టేసాను మేడం. ఓకే, నెక్స్ట్ కలెక్షన్, వావ్, మంచి కలర్స్ వచ్చాయండి. ఓకేనా? ఇది మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. Maroon with navy blue, navy blue. ఓకేనా? Blue colour combination, maroon with green blue colour combination. Cloth చూడండి, నేను ఇలా అంటుంటే మీకు తెలుస్తుంటుంది. ఇంత ఫాలింగ్, ఇంత స్మూత్గా మనకు పట్టు శారీస్లో మళ్ళీ బడ్జెట్ 1800లో ఇంత తక్కువ రావడం అయితే కష్టం అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకే, మిస్ అవ్వకండి. ఓకే, నెక్స్ట్ ఇది. ఓకేనా? చూడండి ఎలా ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది కదా. డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. Okay, 1800 only, free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది peacock blue with magenta pink. ఓకేనా? చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ అండి. నెక్స్ట్ ఇవి హ్యాండ్లూమ్ సిల్క్ అని ఉంది దీనిపైన. ఇవి ఎక్కువ రేంజ్ శారీస్ అన్నమాట. 3200 శారీస్. ఇవి కొంచెం ఆగి చూపించేస్తాను. ఇవి అయిపోయిన తర్వాత 1800 రేంజ్ అయిపోయిన తర్వాత చూపించేస్తాను. ఓకే, చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. బోర్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఓకేనా? 1800 only, free shipping. చాలా అంటే చాలా బాగుంది, తీసేసుకోండి. నెక్స్ట్ లావెండర్ అండి. ఇంతకుముందు లావెండర్ విత్ రెడ్ ఉండే కదా, సేమ్ లావెండర్లో సెల్ఫ్ వచ్చింది. 1800 only, free shipping. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Self colour. Okay, 1800 only, free shipping. మీకు lavender with red colour combination కావాలి అంటే 2500లో ఉందండి మన దగ్గర స్టాక్. నేను లైవ్లో చూపించేస్తాను. ఓకేనా? నెక్స్ట్ ఇది ఒక్కటి చూపించేసి ఈ శారీస్, ఎక్కువ రేంజ్ శారీస్ చూపిస్తాను. వావ్, సూపర్ అండి, ఎంత బాగుంది చూడండి. మెజంతా పింక్కి and blue colour combination highlight అంటే హైలైట్ అండి. కలర్స్ చూడండి. 1800లో ఇంత మంచి పట్టు శారీస్ అయితే మీకు బయట ఎక్కడా రావు, నేను చెప్తున్నాను కదా. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. క్లాత్ కూడా సూపర్గా ఉంటుంది. ఓకే, తీసుకున్న వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. Okay, 1800 only, free shipping. Any two saris తీసుకోండి, 200 లెస్ అవుతుంది. ఈ ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ ఉండదు మనకు. ఎలా అంటే రాఖీ స్పెషల్, రాఖీ వరకు మనకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. అంటే టూ తీసుకుంటే 200 లెస్ అయ్యేది. నెక్స్ట్ స్కై బ్లూ సెల్ఫ్లో స్కై బ్లూ, మనకి ఇందాక లావెండర్ వచ్చింది కదా, అలాగే స్కై బ్లూ కలర్ కాంబినేషన్. దీనికి మంచి పింక్ కలర్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వేర్ చేసుకోండి, సూపర్ ఉంటుంది. ఎప్పుడైనా ఇలా సెల్ఫ్ వచ్చినవి సెల్ఫే వేర్ చేయకండి మేడం, కాంట్రాస్ట్ ఏదైనా ట్రై చేయండి, బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఫుల్ శారీస్ ఇవి ఎంత బాగున్నాయండి, నేను కూడా మీతో పాటే చూస్తున్నాను. ఓకే, ఇవి బ్రోకెట్ పట్టు, ఇవి చూడండి ఇలా ఉంటుంది. 3200 అండి. మీకు 5000 6,000 రేంజ్లో ఉండే శారీస్ 3200 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డిజైన్ ఎలా ఉందో చూపిస్తాను. ఓకే, ఇది చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా స్మూత్ ఉందండి క్లాత్. మీరు ఇలా అంటే నేను ఇలా అంటేనే మీకు తెలిసిపోతుంది, ఏవి మన దగ్గర అయితే స్టిఫ్నెస్ ఉండవు. ఓకే, ఇది చూడండి, బోర్డర్ బిగ్ బోర్డర్ వస్తుంది. 3200 అండి. ఓకే, బ్రోకెట్ పట్టులో మనకు హ్యాండ్లూమ్ సిల్క్ అని ఇచ్చారు, చాలా బాగుంది. పై వైపు బోర్డర్ ఇలా ఉంటుంది, సూపర్ అంటే సూపర్ అండి. ఓకే, క్లాత్ కూడా హైలైట్ అంటే హైలైట్. ఓకే, నేను లైవ్లో కూడా చూపిస్తాను. 3200 మాత్రమే, విత్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుందండి. ఓకే, ఇది ఇలా స్క్రీన్ షాట్ చేయండి. 3200. డేర్ చేశానండి ఫస్ట్ టైం మన ఛానల్లోనే నేను పెట్టడమే. 2500 అంటే మొన్న రీసెంట్గా పెట్టాను, ఇంకొకసారి పెట్టాను, కానీ ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు తేలేదు. కాకపోతే మంచి సపోర్ట్ ఇస్తున్నారు, అందుకే తీసుకొచ్చాను. డేర్ అయితే చేశాను. ఇంకా ముందు కూడా ఇలాంటి శారీస్ రావాలా వద్దా అనేది మీ చేతుల్లోనే ఉంది. ఓకేనా? అంటే కొంతమంది ఉంటారు కదా, హై రేంజ్లో కావాలి, మంచి పట్టు శారీస్ కావాలి అనేసి తీసేసుకోండి. అలాంటి వాళ్ళ కోసం మాత్రం 3200. ఓకే, పెద్దగా బడ్జెట్ కాదండి. మీరు షాపింగ్ మాల్లో ఇలాంటి శారీస్ 10,000 అబోవ్ తీసుకుంటారు. ఓకేనా? వావ్, ఇంకొక శారీ వచ్చేసి ఇలా అండి, ఎంత బాగున్నాయి చూడండి శారీస్. ఓకే, ఇలా మీకు ఇలా చూపిస్తాను. సూపర్ ఉన్నాయండి శారీస్ మాత్రం, చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకే, ఇదండి క్లాత్ మాత్రం చాలా స్మూత్ ఉంది. ఇది గ్రే కలర్ అండి, మంచి గ్రేకి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇది ఫ్లవర్ బూటీస్ అయితే ఇలా ఇచ్చారు, చాలా బాగుంది. 3200. మనకు బోత్ సైడ్ సేమ్ బార్డర్స్ అండి, బోత్ సైడ్ సేమ్ బార్డర్స్ వస్తాయి ఇలా. 3200 మాత్రమే. మీరు 2 శారీస్ తీసుకున్నారనుకోండి 3100కే వస్తుంది. ఓకే, చాలా స్మూత్ ఉన్నాయండి శారీస్ మాత్రం, సూపర్గా ఉన్నాయి, మిస్ చేసుకోకండి మేడం.
ఓకే, నెక్స్ట్ సూపర్ అండి. శారీస్ ఒకదాని మించి ఒకటి వస్తున్నాయి. ఓకే, ఇది 3200, 3200 మాత్రమే. ఓకేనా? ఇలా ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ అండి. ఆరెంజ్ లైట్ పీచ్ కలర్ అలా ఉంది. చాలా బాగుంది. డిజైన్ అయితే ఇలా వస్తుంది చూడండి. సూపర్ శారీస్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా బాగున్నాయి. గ్రీన్ విత్ మనకు పీచ్ కలర్లో ఇచ్చారు. బ్లౌజ్ మీకు ఇది కట్టంచు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ ఇదండి. ఓకే, మంచి పళ్ళు పార్ట్ చూడండి. 3200 మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మీరు 2 శారీస్ తీసుకున్నారనుకోండి 200 లెస్ అవుతుంది. ఈచ్ వన్ శారీకి 100 100 లెస్ అయిపోతుంది. కావాల్సిన వాళ్ళు పక్కా తీసుకోండి మేడం. బడ్జెట్ అంటే బడ్జెట్. మీకు ఇంత ప్రైస్ అనుకుంటున్నారు కానీ బయట ఇవే ఎక్కువ ఉంటాయి. 3200కి ఎవ్వరు ఇవ్వరు. ఓకే, మంచి శారీస్ అన్నమాట. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. పర్ఫెక్ట్ కలర్, సేమ్ కలర్ వస్తుంది. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఓ ఇంకొకటి వచ్చిందండి గోల్డ్ కలర్. ఇందాక సిల్వర్ ఉంది అది, ఇది వచ్చేసి మీకు గోల్డ్ కలర్ అలా వచ్చింది చూడండి. ఓకే, ఇది చూడండి. ఓకే, గోల్డ్ కలర్ అండ్ మనకు జాముని కలర్ అండి. సేమ్ శారీ ఒకటి వచ్చింది. చాలా లైట్ వెయిట్గా ఉందండి. ఇది చూస్తే ఇంతగా ఉంది కానీ మీకు 500 గ్రామ్స్ కన్నా మించేం లేదనుకుంటా. చాలా లైట్ వెయిట్గా ఉంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంది. చాలా స్మూత్గా ఉంది క్లాత్. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ చేయండి. 3200 మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఓకే, ఇలా the gold colour, gold with మనకు పింక్ కలర్ బూటీస్ వచ్చాయి. ఓకే, 3200 అండి. ఓకే, నెక్స్ట్ వావ్, సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. ఓకే, కలనైతే షేడ్ ఉంది pink and Rama green, pink with Rama green అండి. చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఓకే, ఇది డిజైన్ ఈ విధంగా వస్తుంది. ఓకే, ఫోల్డింగ్ పోతే ఇబ్బంది అవుతుందండి. ఓకేనా, ఇలా వస్తుంది చూడండి.
3200 అండి. మీకు ఏది కావాలంటే అది నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ పెట్టేసేయండి అండి వాట్సాప్కి, ఓకేనా? Thank you for watching అండి. ఇంకొక బేల్ ఉంది, అది కూడా ఓపెన్ చేసి ఒక 2 అవర్స్ తర్వాత పెడతాను. అది కూడా వీడియో చూసేసి తీసేసుకోండి. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. బాయ్ అండి.